హాయ్ అండి. ఆ యాక్ట్ ప్రకారమే కవిత అరెస్టు అమలు, అక్కడ 144 సెక్షన్ అమలు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే, కవిత అరెస్టు తర్వాత ఇవాళ ఏం జరగబోతుంది? విచారిస్తారా? కోర్టులో ప్రవేశపెడతారా? కవితపై అప్లై చేసిన సెక్షన్ ఏంటి? ఆర్థిక నేరాల కేసు పెడితే బెయిల్ రావడం అంత ఈజీ కాదు. అసలు ఇవాళ ఢిల్లీలో ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. PMLA act 19 అనుసరించి మనీ లాండరింగ్ కేసులో అరెస్టు చేసిన ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ఢిల్లీ తరలించారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా ఈడీ ఆఫీసుకు కవిత అర్ధరాత్రి 12:20 కవిత ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. రాత్రంతా ఈడీ ఆఫీసులో ఉన్నారు కవిత. ఇవాళ ఉదయం కవితకు వైద్య పరీక్షలు చేస్తారు. మధ్యాహ్నం వరకు విచారించి తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు ఈడీ అధికారులు. అయితే ఇదే కేసులో ఇప్పటికే అరెస్టు చేసిన అమిత్ అరోరాను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా అమిత్ అరోరా ఇచ్చిన సమాచారంతోనే కవితను అరెస్టు చేసినట్టు తెలుస్తుంది. గత 4 రోజుల నుండి అమిత్ అరోరాను విచారిస్తుండగా సౌత్ లాబీకి సంబంధించి కీలక సమాచారాన్ని ఈడీకి ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో సౌత్ లాబీకి కీలకంగా వ్యవహరించినట్టు సమాచారం. దీంతో ఇవాళ ఉదయం అమిత్ అరోరాతో కలిసి మరోసారి కవితను విచారించనున్న మధ్యాహ్నం తర్వాత కవితను కోర్టులో హాజరుపరచనున్నారు. ఆ తర్వాత కస్టడీకి కోరనున్నారు. ఈడీ అధికారులు కవితను ఢిల్లీ ఈడీ కార్యాలయానికి తరలించడంతో ఈడీ ఆఫీస్ దగ్గర 144 సెక్షన్ విధించారు. కవితతో పాటు ఈడీ కార్యాలయానికి చేరుకున్న ఆమె భర్త, ఆమె తరపు లాయరు అక్కడే పడిగాపులు కాశారు. కవిత అరెస్ట్తో ఢిల్లీ ఈడీ ఆఫీస్ దగ్గర భారీగా పోలీసుల బలగాలు మోహరించారు.